Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట నలభై ఆరవ కీర్తన ఆరవ వాక్యాన్ని చదువుదాం. నూట నలభై ఆరవ కీర్తన ఆరవ వాక్యాన్ని చదువుకుందాం. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు, ఆయన ఎన్నడును మాట తప్పనివాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో ఆయన ఎన్నడును మాట తప్పనివాడు అని ఇక్కడ రాయబడి ఉందండి. నిజమే నా దేవుని బిడ్డలారా, మరి ఆయన మాట తప్పుటకు మానవుడు కాదు అని దేవుని యొక్క వాక్యం కూడా సెలవిస్తూ ఉందండి. అంటే ఆయన చెప్పినటువంటి మాట ఏది కూడా అబద్ధము కాదు, కానీ అది నెరవేర్చేటువంటి మాటగా ఉంది. హల్లెలూయా. దేవుని యొక్క మాట నా దేవుని బిడ్డలారా మన జీవితాలలో నెరవేర్చబడుతూ ఉంది. అలాగనే మనుషుని యొక్క మాటను మనం చూసినప్పుడు మనుషుల యొక్క మాటలు వాగ్దానాలు చేస్తారు, కానీ నా దేవుని బిడ్డలారా మరి వారి యొక్క వాగ్దానాలు అప్పటికప్పటికే ఏమైపోతూ ఉంటాయి అని అంటే వారు మర్చిపోతారు. అలాగనే ఆ వాగ్దానాలను వాళ్ళు నా దేవుని బిడ్డలారా మరి జరిగించలేరండి. కానీ మన దేవుడు అటువంటి వాడు కాదు. ఆయన మాట ఇస్తే తప్పకుండా దానిని నెరవేర్చగలడు. ఆలోచించండి, మన పితరుల యొక్క జీవితాలలో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. నా దేవుని బిడ్డలారా ఎన్నో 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 వాగ్దానాలు, ఎన్నో నిబంధనలు, ఎన్నో ప్రమాణాలు వారితో చేసినటువంటి దేవుడు అవి జరిగించాడండి. అవి వారి జీవితాలలో జరిగించి తీరాడు. అందుకనే నా దేవుని బిడ్డలారా ఆయన మరి మాట ఆయన మాట సెలవీయగా సమస్తము కూడా జరుగుచున్నాయట. కనుక ఈ రోజున ప్రభు కూడా నీతో నాతో ఒక మాట సెలవీయాలనుకుంటున్నాడండి. ఏంటది అనంటే, ఎన్నడూ కూడా ఆయనను ఆయన మనలను విడువక ఎడబాయిక తన అరచేతిలో మనల్ని చెక్కుకొని నా దేవుని బిడ్డలారా మనల్ని కాపాడే దేవుడిగా, మనల్ని పోషించే దేవుడిగా, మనల్ని నడిపించే దేవుడిగా, ఇదిగో ప్రభు మనకు తోడుగా ఉంటున్నట్లుగా దేవుని యొక్క వాక్యాలలో ఉన్నటువంటి ప్రతి వాగ్దానాన్ని మనము గమనిస్తామండి. కనుక ఈ రోజున మాట తప్పని దేవుడు నీ దేవుడు నా దేవుడుగా ఉన్నందుకు మనం ఎంతో ధన్యులము. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవా, నీకు వందనాలు. ఉదయకాలం మందు నాయన మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే ప్రభా, అయా నీవు ఎన్నడూ కూడా నా తండ్రి మాట తప్పని దేవుడిగా ఉన్నందుకు స్తోత్రాలు. నిజమే నా ప్రభా, అయా నా తండ్రి నువ్వు మాట సెలవీయగా దానిని అయా నువ్వు నెరవేర్చే దేవుడు నాయన. ఇదిగో నా తండ్రి నాయన, అయ్యా వెనుతీయ వెనుతీసే దేవుడు కావు ప్రభా, నీకు స్తోత్రాలు. ఆ యొక్క వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృప చూపమని, అయా నా తండ్రి నీ నిత్యమైన కృపచేత మమ్మల్ని బలపరిచి అయా నా తండ్రి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.